Welcome to i five network. చిక్కు ప్రశ్నలతో ఇబ్బంది పెట్టాలన్న వలలో చిక్కుకోకుండా తెలివిగా సమాధానం చెప్పేయడం ఇప్పటి వరకు చూసి ఉంటాం. కానీ నిజాన్ని నిర్భయంగా చెబితే నష్టమేందన్న తీరును ప్రదర్శించి అందరి దృష్టి తన మీద పడేలా చేసుకున్నారు జెర్సీ భామ shraddha srinath. టాలీవుడ్లో ఏ హీరోయిన్ అయినా ఇద్దరు ప్రముఖ హీరోల పేర్లు చెప్పి ఆ ఇద్దరిలో ఎవరి నటన బాగుందన్న ప్రశ్నకు కర్ర విరక్కుండా పాము చావని రీతిలో రొటీన్ సమాధానం చెప్పడం చూశాం. కానీ ఇందుకు భిన్నంగా సమాధానం చెప్పి తనలోని గట్స్ ను చెప్పకనే చెప్పేసింది జెర్సీ బ్యూటీ. అంతేనా, మరో ప్రశ్నకు ఓపెన్ గానే చెప్పేసి ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెబితే ఇబ్బందులు ఎదురవుతాయన్న జవాబుతో తెలుగు మీడియాకు కొత్త తరహా అనుభవాన్ని మిగిల్చిన క్రెడిట్ శ్రద్ధకే చెల్లుతోంది. జెర్సీ మూవీ రిలీజ్ నేపథ్యంలో ఈ చిత్రంలో హీరోయిన్ గా నటించిన shraddha srinath మీడియాతో మాట్లాడారు. లుక్స్ పరంగానే కాదు, నటన విషయంలోనూ మంచి మార్కులు కొల్లగొట్టిన ఆమెను మీడియా ప్రతినిధి ఒకరు చిక్కు ప్రశ్న వేశారు. నటన పరంగా మీరు యష్, నానిలో ఎవరిని ఎంచుకుంటారు అని అడిగినంతనే ఏమాత్రం ఆలోచించకుండా నాని పేరు చెప్పేసింది. తాను నాని లాంటి స్టార్తో కలిసి పనిచేశానని, అందుకే యష్ను కాకుండా నానిని ఎంచుకున్నట్లు చెప్పింది. యష్ కూడా తనకొచ్చిన స్టార్డమ్ కోసం చాలానే కష్టపడ్డారని, సినిమాలో రాకముందు టీవీ నటుడిగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో తనకి తెలుసన్నారు. కేజీఎఫ్ మూవీతో కన్నడ చిత్ర పరిశ్రమ సత్తాను ప్రపంచానికి చాటారని అతడి గొప్పతనాన్ని చెప్పారు. ఇష్టమైన చిత్ర పరిశ్రమ ఏదన్నా చిక్కు ప్రశ్నకు తనదైన రీతిలో జవాబిస్తే అన్ని చిత్ర పరిశ్రమలు ఇష్టమేనని, తాను పనిని వృత్తిపరంగా చూస్తానని, కాబట్టి వాటిల్లో ఇష్టమైంది ఏదన్నది ఎంపిక చేసుకోనన్నారు. తనకు ఫలానా ఇండస్ట్రీ ఇష్టమని చెబితే అభిమానుల్ని కోల్పోతానని అసలు విషయాన్ని ఓపెన్ గా చెప్పేసింది. ఇంత ఫ్రాంక్ గా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే గట్స్ జెర్సీ బ్యూటీకే సొంతమని చెప్పాలి.
Hi guys, this is Niharika Konidela. Do subscribe to i five Network.
Hi, this is Pavani Gangireddy. Please subscribe to i five Network.
Hello అండి, నేను మీ కృష్ణుణ్ణి. Please subscribe i five network.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i five Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i five Network. For more interesting videos and film updates, please subscribe to i five Network.
Please watch and subscribe i five Network.
Uh, please subscribe to i five Network.
Uh, hi, నేను మీ Madhunandan. Please subscribe to i five Network and please support i five Network. Thank you.
I five నెట్వర్క్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హైఫై వీడియోస్ చూడండి. కింద ఉంది కదా subscribe and like, go ahead and bye.